తెలుగు సాహిత్యంలోని ప్రాచీన కవితామృతాన్ని నూతన దృక్పథంతో పరిచయం చేసే సాహితీ పరిశీలకుడు డివిఎం సత్యనారాయణ రచించిన వ్యాస మంజూష పుస్తక పరిచయ సభ బాపట్ల జిల్లా అద్దంకిలోని పుట్టంరాజు కళాక్షేత్రంలో అత్యంత వైభవంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రఖ్యాత సాహితీవేత్త మోటుపల్లి రామదాసు అధ్యక్షత వహించగా ప్రముఖ సాహితీ విమర్శకుడు నారాయణం బాలసుబ్రహ్మణ్యం వ్యాస మంజూషలోని ప్రత్యేకతలను సభకు వివరించారు. ఈ సందర్భంగా గాడేపల్లి దివాకర దత్తు, ఆర్వి రాఘవరావు, జాగర్లమూడి ప్రతాప్ వంటి సాహితీ ప్రియులు తమ లఘు పరిచయాలతో పుస్తకంలోని విశేషాలను వివరించారు. ఈ గ్రంథంలో శ్రీనాథుని ప్రాచీన కవిత్వాన్ని అత్యంత లోతుగా అధ్యయనం చేసిన రచయిత శ్రీనాథ పోతనల సాహితీ బంధాన్ని విశ్లేషించారు. ఈ సందర్భంగా పుట్టంరాజు బుల్లయ్య, రామలక్ష్మమ్మలు ట్రస్ట్ తరపున శ్రీ పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి మరియు శైలజ రచయితను ఘనంగా సన్మానించారు. ఈ మేరకు సత్యనారాయణ వాచో విధేయత, నిత్య పరిశీలన, వినయశీలత, ప్రజా ఆకర్షణ పటిమలు ఆయనను ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఖ్యాతిని సాధించే సాహితీ శిఖరంగా తీర్చిదిద్దగలవని వక్తలు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో సాహితీ ప్రియులు తదితరులు పాల్గొన్నారు.
భక్తుడైన మన సత్యనారాయణ గారు అలా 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 సాహిత్యాన్ని కానీ విషయాల్ని కానీ తీసుకెళ్ళి తీసుకెళ్ళి సంస్కృత సాహిత్యం నుంచి తెలుగు సాహిత్యంలో, తెలుగు సాహిత్యంలో ఎర్రప్రగడ, శ్రీనాథుడు, పెద్దన, మొల్ల అంటే ఎన్ని శతాబ్దాల ఆంధ్ర సాహిత్యాన్నో పరిచయం చేస్తూ, కాళిదాసు సాహిత్యాన్ని పరిచయం చేస్తూ, బర్డ్స్ ఐ వ్యూ అంటారు, పైనుంచి ఓ గ్రద్ద అలా చూసినప్పుడు ఎలా ఉందో ఆ విధంగా పరిచయం చేస్తూ పరిచయం చేస్తూ సాగారు. చివరికి ఆటల మీద కూడా పోయింది మనసు. అంటే చదువరులు ఒకే రకంగా ఉండరు, అందరూ వెతుక్కుంటే దొరుకుతుంది. సిద్ధాంత శిరోమణి భాస్కరుడు రచించిన సిద్ధాంత శిరోమణిని సాధికారికంగా పరిచయం చేశాడు సత్యనారాయణ. పైథాగరస్ థీరములు వాటిని ఆ వ్యవహారాలన్నీ సిద్ధాంత శిరోమణిలో ఉన్నాయి. అర్కసోమయాజి గారి సిద్ధాంత శిరోమణి మీద ఒక వ్యాఖ్యానం చేశారు ధూళిపాళ అర్కసోమయాజి గారు. ఆ గ్రంథాన్ని నాకు గుర్తు చేశాడు ఆ వ్యాసం చదువుతుంటే. పై వాల్యూ ఎంత ఉంటుంది ఇట్లాంటి విషయం. అనేక విషయాల మీద పారీణత ఉంటే, శ్రద్ధ ఉంటే, అధికారం ఉంటే ఇలాంటి గ్రంథం వస్తుంది, లేకపోతే రాదు. ఏదో నాలుగు వ్యాసాలు రాసేసి సంస్కృత సాహిత్యాన్ని గురించో, రెండు వ్యాసాలు తెలుగు సాహిత్యాన్ని గురించో రాసి పబ్బం గడుపుకోవచ్చు. ఇంత నూట అరవై మూడు పేజీల గ్రంథం రాయొచ్చు.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ హనుమత్ స్మరణాత్ భవేత్. ఇంత మంచి శ్లోకంతో ఈ గ్రంథాన్ని మొదలుపెట్టాడు. పైగా అందులోకి పోయి బయటికి మనం వచ్చే విధంగా, తెలుసుకునే విధంగా ఆ చాటుకు చుట్టూ అల్లిక జిగిబిగా చేసి, అల్లసాని వాని అల్లిక జిగిబిగిలాగా మా సత్యనారాయణ అల్లిక కూడా జిగిబిగిగా సాగి, సొగసుగా సాగి, సంస్కృత సాహిత్యం నుంచి ఆంధ్ర సాహిత్యంలోకి, ఆంధ్ర సాహిత్యంలో నుంచి ఆధునిక సాహిత్యంలోకి, ఆధునిక కాలంలో ఉన్న నృత్యాన్ని గురించి, త్యాగరాజ అన్నమయ్య లాంటి సంగీతజ్ఞుల్ని గురించి, ఆటల్ని గురించి, కోడి రామమూర్తి పంతుల్ని గురించి, ఇట్లా ఇలా తిప్పామంటే నాకు ఇంకా చాలా గుర్తొస్తాయి. ఏమేం మాట్లాడు, త్రాగడం అంటే ఏంటి, పుచ్చుకోవడం అంటే ఏంటి, ఇట్లాంటి చాలా చాలా విషయాల మీద సాధికారికమైన ప్రామాణికమైన మంచి గ్రంథాన్ని వెలయించినందుకు తమ్ముడు సత్యనారాయణని మనసారా అభినందిస్తూ, చక్కగా ఇలా ముస్తాబు చేసుకుంది ఓ పువ్వుతో. ఇది ఒక పుష్పగుచ్చం అనుకోవచ్చు. అనేక పుష్పాలని, శతాధిక పుష్పాలని ఇందులో పరిమళించే పరిమళ పరిమళం వెదజల్లే అనేక పుష్పాలని ఇందులో ఓ అట్ట పైన ఓ అట్ట కింద. ఇది ఎలా ఉంటుందో పెట్టె కూడా అలాగే ఉంటుంది.
యువ కవిగా చాలా పాపులర్ అయినటువంటి వ్యక్తి. ఇంకా యువ కవి ఏందండి, యాభై ఐదేళ్ళు ఆయనకి. యువకవి కాదు, ప్రౌఢకవి అందాం ఇక నుంచి. పద్యంలోనూ గద్యంలోనూ రెండింటిలో కూడా దిట్ట సత్యనారాయణ గారు. వారు కార్యస్థానాలు వేరే, విద్య వేరే, అభిరుచి వేరే. ఈ మూడు విభిన్నమైనటువంటి కోణాలు. ఈ విభిన్న కోణాల్ని ఒక చోటకు చేర్చుకోవటం, అన్నింటినీ సమన్వయం చేసుకోవటం నిజంగా సత్యనారాయణ గారి గొప్పతనం. వారు చదువుకుంది ఎంఎస్సి, చేస్తున్న ఉద్యోగం యోగక్షేమం మహామ్యహం ఎల్ఐసి, ప్రవృత్తి పద్య వచన గేయ రచన. ఇలాగా.